శ్రీకాకుళం జిల్లా కేంద్రంలో జరిగిన గ్రీవెన్స్లో జాయింట్ కలెక్టర్ గారిని కలిసిన ఆమదాలవలస నియోజకవర్గ ఇండిపెండెంట్ ఎమ్మెల్యే అభ్యర్థి సువ్వారి గాంధీ గారు జాయింట్ కలెక్టర్ గారిని కలిసి పలు సమస్యలపై వినతులు ఇవ్వడం జరిగింది ఆమదాలవలస మున్సిపాలిటీలో గల ఎంతో ప్రతిష్టాత్మకమైన లక్ష్మీనగర్ హై స్కూల్ నందు సుమారు పన్నెండు మంది విద్యార్థులు చదువుకుంటున్నారు గత విద్యా సంవత్సరంలో పదవ తరగతి నందు రెండు వందల నలభై ఒకటి మంది విద్యార్థులు హాజరుకాగా రెండు వందల ఇరవై ఎనిమిది మంది ఉత్తీర్ణులయ్యారని అందులో ఐదు వందలు మార్కులు పైబడి ఎనభై ఏడు మంది విద్యార్థులు సాధించడం జరిగిందని ఈ సంవత్సరం మూడు వందల యాభై మంది విద్యార్థులు ఇప్పటికే స్కూల్లో ప్రవేశాలు తీసుకోవడం జరిగిందని అటువంటి స్కూలుకు సరియైన స్కూల్ స్థలము లేక మౌలిక సదుపాయాలు లేక తీవ్ర ఇబ్బందులకు గురి అవుతున్నారు అంతేకాకుండా ఈ స్కూల్ కేవలం ఆరు సెంట్లు స్థలంలో నిర్వహణ జరుగుతుంది మరియు రైల్వే స్టేషన్కు పక్కనే ఉండడం వలన తీవ్ర శబ్ద కాలుష్యాలతో విద్యార్థులు ఉపాధ్యాయులు ఎల్లప్పుడూ నరకాన్ని అనుభవించాల్సి వస్తుంది అంతేకాకుండా ప్రధాన రహదారిను అనుసరించి ఉండటం తీవ్ర ట్రాఫిక్ సమస్యలను కూడా ఎదుర్కోవాల్సి వస్తుంది అందువలన ప్రభుత్వ డిగ్రీ కళాశాల అనుసరించి ఉన్న ప్రభుత్వ స్థలాన్ని స్థానిక లక్ష్మీనగర్ హై స్కూల్ కు కేటాయించి ఆ స్కూల్ విశిష్టతను కాపాడి వారికి విశాలమైన స్థలమును కేటాయించి అందులో సరైన మౌలిక సదుపాయాలని ఏర్పాటు చేసి మరి ఎందరో పేద విద్యార్థుల బంగారు భవిష్యత్తుకు అవకాశం కల్పించవలసిందిగా